Mother is our mentor. చెప్పాలంటే ఎవరికైనా, విద్యార్థికైనా, ఒక విశ్వాసికైనా, ఒక సేవకునికైనా, అంటే క్రొత్తగా సేవకు వచ్చి సేవ చేస్తున్న ఒక సేవకునికైనా తప్పకుండా ఒక మెంటర్ ఉండాలి. మెంటర్ అంటే అర్థం ఏంటంటే an experienced and a trusted adviser. Mentor should be experienced and a trusted adviser. నాకంటే తప్పకుండా పెద్దవారై ఉండాలి, నాకంటే అనుభవజ్ఞులై ఉండాలి, నాకంటే కూడా నైపుణ్యం గలవారై ఉండాలి. అలాంటి వారు నమ్మకమైన వారు. అలాంటి వాళ్ళు ఉంటే ఒక విద్యార్థి అయినా, ఒక విశ్వాసి అయినా, ఒక సేవకుడైనా మంచి మార్గంలో వెళ్తారు.